హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో అలసందులు బంగాళాదుంప వేసి కర్రీ అయితే చేశానండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అన్నము, చపాతీ, రోటీ, పుల్కా, జొన్న రొట్టి ఎందులోకైనా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలి, ఏం ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. 3/4 కప్పు అలసందులు తీసుకున్నానండి. బొబ్బర్లు అంటాం కదా, అవి తీసుకున్నాను, వైట్ కలర్వి. వీటిని శుభ్రంగా కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలండి. చూసారు కదా, నీళ్లు వేసేసి శుభ్రంగా కడిగి మంచినీళ్ళు వేసేసి నానబెట్టుకుంటే ఆ నీళ్ళతోనైనా ఉడికించుకోవచ్చు, లేదు అంటే నీళ్లు వంచేసి వేరే నీళ్ళు వేసుకొని కూడా ఉడికించుకోవచ్చు. బొబ్బర్లు మునిగేంత వరకు నీళ్లు వేసేసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. చూసారు కదా, చక్కగా నానిపోయాయి. 3/4 కప్పు వేస్తే 1.5 కప్పు వరకు అయిపోయాయండి. చక్కగా నానిపోయాయి. ఈ నీళ్లు వంచేసైనా ఉడకబెట్టుకోవచ్చు, లేదంటే నీళ్ళతోటే వేసుకోవచ్చు. ఈ నీళ్లు మొక్కలకు వేయండి. కుక్కర్లో వేసేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయాయి 2 విజిల్స్కే. పైన పొట్టు మాత్రము కొద్దిగా లేసేసింది. చక్కగా ఉడికిపోయాయి. భలే కమ్మగా ఉంటాయండి. తాలింపు వేసుకుని కూడా తినొచ్చు. మసాలా కోసం బాగా పండిన టమోటాలు 2, మీడియం సైజు ఉల్లిపాయ, 4-5 వెల్లుల్లిపాయలు, కొద్దిగా అల్లము, అలాగే ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి, లేదంటే పచ్చి కొబ్బరి కొద్దిగా వేసుకోవాలి. ఒక బంగాళదుంప ఉడికించి పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూను ధనియాల పొడి అండి. గరం మసాలా వేయట్లేదు, చెక్క లవంగా ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. ఎండు కొబ్బరి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే బ్లేడ్లు పాడయ్యి మిక్సీ పాడయ్యే ఛాన్స్ ఉంది. అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు వేసేసి ఒక రౌండు గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకొని అందులోనే మొత్తం కలిపి మిక్సీ పట్టుకోవాలండి. చాలా కమ్మగా ఉంటుందండి. తక్కువ మసాలాతో రుచికరంగా చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా అలసందులు, పొట్టు పెసలు, అలాగే పొట్టు శనగలు, గుండు శనగలు అంటాం కదా అవి, కాబూలీ చనా ఇలా చేసుకుంటే పిల్లలకు కూడా హెల్త్కి మంచిదండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చెక్క లవంగా కొద్దిగా కరివేపాకు వేసుకొని చిటపట్లాడిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం వేసుకొని వేయించుకోవాలండి. మొత్తం కలిసే విధంగా కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసేసి మొత్తము కలుపుకోవాలండి. కలిపేసి మనం మిక్సీ వేసాం కదండి, మిక్సీ జార్లో కూడా కొద్దిగా నీళ్లు వేసేసి ఆడించి అందులో వేసేసుకోవడమే. మసాలా చక్కగా ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలండి. తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న అలసందలు వేసుకోవాలి. మిక్సీలో కొద్దిగా నీళ్లు కడిగి అందులోనే వేసేసాను.
మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం ఉడికించుకున్నాం కదా బొబ్బర్లు, ఆ నీళ్ళతో పాటే మొత్తము అలసందలన్నీ వేసేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 5 నిమిషాలు సిమ్లోనే ఉడికించుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, చక్కగా ఉడుకుతూ ఉంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇలానే మనకి చిన్న బొబ్బర్లు కూడా దొరుకుతాయండి. స్కిన్ కలర్లో ఉంటాయి కదా, ఆ బొబ్బర్లు కూడా దొరుకుతాయి. అవి కూడా చేసుకోవచ్చు. బంగాళాదుంప ఒకటి ఉడికించి పొట్టు తీసి సన్న ముక్కలుగా కట్ చేశాను. ఇది 80% కుక్ అయిన తర్వాత బంగాళాదుంపలు కూడా వేసేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. మసాలాలంతా బంగాళాదుంపలకు కూడా పట్టే విధంగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిదండి. మామూలుగా మనం పప్పు అవి చేసుకుంటుంటాం కదా, అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే హెల్త్కి కూడా మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిది. మనం ఎప్పుడు గుగ్గుళ్ళు అవి చేసుకుంటుంటాం కదండి. మేమైతే గుగ్గుళ్ళు అవి ఊర్ల కాడ ఎక్కువగా గుగ్గుళ్ళు చేసుకునే వాళ్ళమి. ఇక్కడ మా వారికి ఈ కూరలు అంటే వాళ్ళు ఎక్కువ తింటారండి. శనగలు, పొట్టు పెసలు, బొబ్బర్లు, అదే అండి బొబ్బర్లు అంటే అలసందలు. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. Thank you.